కార్పొరేటర్ గారు ఇక్కడ నుంచి ఈ రోజు నుంచి మా ఇంటి వాళ్ళందరినీ, మా సభ్యుల్ని కష్టపడి చెప్పాలి. చెప్తామా?
బాధ్యతగా నా చేతనంతా కంటి వెలుగనో గుండె భరోసానో ఏదో ఒకటి ప్రతి ఒక్కటి చేస్తున్నా. ఈరోజు ఎవరైతే నా గుండె భరోసా కార్యక్రమంలో బాగాలేదు మందుల కన్నది కూడా ఈ రోజు కూడా నెల నెల ఒకటో ఏదైతే టైం ఇస్తామో వాళ్ళకి మందులు ఇస్తా ఉన్నాం. ఏదో ఒక విధంగా మా చేస్తాం. నాకు వందల కోట్లు వేల కోట్ల రూపాయలు మా మంత్రి నారాయణ లాగా నా దగ్గర లేకపోవచ్చు. ఈ రోజు మిమ్మల్ని అందరినీ అడుగుతా ఉన్నానమ్మా, నాలుగు నెలల పది నెలల్లో నాలుగు సంవత్సరాలు ఈ పది నెలల్లో మంత్రిగా ఉన్న నారాయణ గారిని ఏ రోజైనా మీ వీధికి వచ్చాడా, ఏ రోజైనా మీ గడప దగ్గరకు వచ్చాడా అని అడుగుతాను. ఈ రెండు నెలలు ఎన్నికలు ఉన్నాయి. నేను వందల కోట్ల నెల్లూరు నగరంలో దోచుకున్న డబ్బు ఉంది. నేను ఎంతైనా కుమ్మరిస్తా, నేను ఎంతైనా పెడతా. కాబట్టి ఈ రెండు నెలలు రకరకాల విన్యాసాలు చేస్తున్నారమ్మా. ఈరోజు మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా, నా దగ్గర ఆయన వేల కోట్ల డబ్బులు ఇచ్చలేదు, నాయకుల్ని కొనే శక్తి నాకు లేదు. కానీ ఈరోజు జగనన్న మీద నమ్మకంతో జగనన్న ముఖ్యమంత్రి కావాలా, జగనన్నని ముఖ్యమంత్రి చేసుకోవాలని ఈ రోజు పార్టీలో చేరుతున్న ప్రతి ఒక్క సోదరుడు సుబానిబాయి గారు కానీ, కంచి సుబ్రహ్మణ్యం అన్న కానీ ఈ రోజు మా అండదండలుగా ఉన్నారు అంటే నేను ఖచ్చితంగా ఈ రోజు వాళ్ళందరికీ మేము రుణం ఉన్నాం, ఖచ్చితంగా తీర్చుకుంటాం జగనన్న ముఖ్యమంత్రి అయితే అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే వాళ్ళలాగా మేము ప్యాకేజ్ లేలేం. వాళ్ళు నాకు తెలుసు, నా దగ్గరున్న కొంతమంది కార్పొరేటర్ల దగ్గరికి మనుషులను పంపించారు, కోటి రూపాయలు ఇస్తాం రా అని. కానీ ఒక్క కారు కొనాలనుకున్న అమ్ముడు పోవాలనుకున్న కార్పొరేటర్లు తొలి రోజే వెళ్ళిపోయారు. ఈ రోజు ఉన్నదంతా నిజాయితీ అయిన సరుకే నా దగ్గర, అమ్ముడు పోయే వాళ్ళు కాదు. అమ్ముడు పోయే బ్యాచ్ ఎప్పుడో అమ్ముడు పోయింది.
రా నువ్వు పోటీ చెయ్యి.
నువ్వు పోటీ చెయ్యి, నాలుగు సంవత్సరాల నువ్వు ఓడిపోయిన తర్వాత ఎక్కడ ఎన్ని రోజులు తిరిగావు, ఎన్ని సమస్యలు తీర్చావని అడుగుతా ఉన్నా.
తీర్చామని అడుగుతా చెప్తున్నాడంట, ఓటేయండి నేను అండగా ఉంటాను అని.
ఆయన చెప్తున్నాడంట, మా మంత్రికి ఓటేయండి నేను అండగా ఉంటాను అని. నాకు అర్థం కాని ఏంటంటే, మంత్రికి ఓటేస్తే ఈయన అండగా ఉండేది ఏంది?
నాకు అర్థం కాదు ఏంటంటే అండగా ఉండేది ఏంది ఉండేది ఏంది
నీకు పోయినసారి ఓట ఏదో వేసారు, కనీసం నువ్వు కనిపించలా. అంటే మంత్రికి ఓటేస్తే మంత్రి కనిపించడా అమ్మా?
కనిపించడమ్మా,
అంటే మంత్రికి ఓటేస్తే ఆయన రాడా?
ఆయన రాడా?
ఆయనకు దూత కావాలా?
దూత కావాలా?
ఇది ఎక్కడ న్యాయమో నాకు అర్థం కావట్లా. అంటే ఆయన కనిపించడంట, ఆయన దైవాంశ సంభూతుడంట, ఆయన వేల కోట్ల అధిపతి, ఆయనకు ఓటేస్తే కనిపించడంట, ఆయన కింద నలుగురు ఉంటారంట, వాళ్ళని కనిపిస్తారంట.
అధిపతి
ఇది ఎక్కడ దారుణం అమ్మా?
ఎక్కడ దారుణం అమ్మ.
అంటే అందరూ ఆలోచన చేయండి.
ఆలోచన చేయండి.
ఈరోజు జాకిర్ హుసేన్ నగర్ నాలుగైదు డివిజన్స్ నిజంగా మూడు నాలుగు ఐదు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బలంగా మీ అందరు అండదండలతో ఉన్నారు.
మూడు నాలుగు ఐదు దండలతో ఉన్నారు.
ఈరోజు మేమేమి నేనేమి కోట్లాది అధిపతిని కాదు, అయినా ఈరోజు జగనన్న మీద జగనన్నను ముఖ్యమంత్రిని చేసుకోవాలని ఈరోజు మీ అందరూ ఉత్సాహం ఈరోజు కొండంత బలం.
కాదు అయినా ఉత్సాహం ఈరోజు అన్నంత బలం ఈరోజు రాష్ట్రంలో తెలుసో లేదమ్మా, నా మీద పెట్టిన ఎక్కడా పెట్టట్లా.
ఈరోజు ఈ రాష్ట్రంలోనే మీ అందరికీ తెలుసో లేదమ్మా, నా మీద పెట్టేంత డబ్బు ఎక్కడా పెట్టట్లా. ఈరోజు పైన దగ్గర నుంచి ప్రతి ఒక్కరి దాకా ఎవర్రా ప్రథమ శత్రువు ఈరోజు తెలుగుదేశం పార్టీ కంటే అనిల్.
ఈరోజు పైన దాకా ఎవరు ఈరోజు తెలుగుదేశం పార్టీ కంటే అనిల్.
ఎందుకురా అంటే గట్టిగా మాట్లాడతాడు జగన్మోహన్ రెడ్డి కోసం, గట్టిగా నిలదీస్తాడు.
ఎందుకురా అంటే గట్టిగా మాట్లాడతాడు జగన్మోహన్ రెడ్డి కోసం, గట్టిగా నిలదీస్తాడు.
ఏది చేయాలన్నా వీడొచ్చి నిలబడిపోతున్నాడు.
ఏది చేయాలన్నా నిలబడిపోతాడు.
కాలువల మీద ఇల్లు కూల్చేయాలంటే నిలబడుతున్నాడు, రైలు కట్ట మీద ఇల్లు తీసేయాలంటే నిలబడుతున్నాడు, ఎక్కడ ఇల్లు తొలగించాలన్నా కూడా వాళ్ళ పక్షాన వచ్చి నిలబడుతున్నాడు.
కాలువల నిలబడుతున్నాడు, రైలు కట్ట తీసేయాలంటే నిలబడుతున్నాడు, ఎక్కడ తీసేయాలన్నా కూడా వాళ్ళ పక్షాన నిలబడుతున్నాడు.
కాబట్టి తప్పకుండా అసలు వీడు ఉండకూడదు అనే దాంతో వందల కోట్లు ఈరోజు నా మీద ఈ రాష్ట్రంలో ఎవరి మీద అలా నా మీదే పెడతా ఉన్నాడు.
తప్పకుండా ఉండకూడదు దాంట్లో మీదే పెడతాం.
అయినా మీ అందరి దండల్లో కొండనైనా సరే అది కొండ కాదు, అది ఏమి ఇబ్బంది లేదు, అది బూడిదే, అది అంతే మాత్రం కొండలా కాంక్రీట్ అనుకుంటున్నాడు, అది బూడిదే, కొడితే ఒక దెబ్బకి పగిలిపోతుంది.
దండలో అయినా సరే కొండగా బూడిద దెబ్బ పగిలిపోతుంది.
తప్పకుండా రేపు ఎన్నికల్లో నారాయణ కూడా బుద్ధి చెప్పాలని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను.
తప్పకుండా.